hyderabad ఫుడ్ లవర్స్ కు ఇది నిజంగా షాకింగ్ అలాగే బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. hyderabad చాలా వరకు హోటల్స్లో ఎక్కడా క్వాలిటీ ఫుడ్ అమ్మడం లేదని ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. ఇలాంటి పనులు చేస్తున్న కొన్ని హోటల్స్ పేర్లు కూడా రిలీజ్ చేశారు. సిటీలో చాలా ఫేమస్ హోటల్స్ ఈ లిస్ట్లో ఉండడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. hyderabad ఫుడ్ సేఫ్టీ పాటించని హోటల్స్ పై అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. వరుస దాడులతో వాళ్ల భరతం పడుతున్నారు. రెస్టారెంట్లలో కిచెన్ పరిశుభ్రంగా ఉండకపోవడం, లేబుల్స్ లేని ఆహార పదార్థాల వినియోగం, నాణ్యత లేని పదార్థాల వినియోగం, ఆహార పదార్థాలపై పురుగులు తిరుగుతుండడం వంటి వాటిని గుర్తించి చర్యలు చేపడుతున్నారు. ఈ క్రమంలోనే రాయలసీమ రుచులు హోటల్లో మైదాపై పురుగులు, చింతపండులో పురుగులు ఉండడాన్ని గుర్తించారు అధికారులు. అలా గుర్తించిన ఇరవై కిలోల మైదా, రెండు కిలోల చింతపండును ధ్వంసం చేశారు. అలాగే హోటల్లో ఎక్స్పైరీ డేట్ ముగిసిన అమూల్ గోల్డ్ పాలను, తయారీ లైసెన్స్ లేని పదహారు వేల రూపాయల విలువైన గోలీ సోడా బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. అదే ప్రాంతంలో షాగౌస్ హోటల్స్ లో లేబుల్ చేయని పలు ఆహార పదార్థాలను ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. ఫుడ్ హ్యాండ్లర్ల మెడికల్ రికార్డులు అందుబాటులో లేవని, పరిశుభ్రత సమస్యలు కూడా ఉన్నట్లు గుర్తించారు. అక్కడ కొన్ని నమూనాలను సేకరించి ల్యాబ్కు పంపించారు. కామత్ హోటల్లో ఇరవై ఐదు వేల విలువ చేసే లేబుల్ లేని నూడిల్స్, టీ పొడి ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఇక హోటల్ సుఖసాగర వెజ్ రెస్టారెంట్లో కూడా పలు నిబంధనలు ఉల్లంఘనలను అధికారులు గుర్తించారు. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్, యూజ్డ్ బై తేదీలు లేని జేకే బటన్ మష్రూమ్ ప్యాకెట్లను గుర్తించి అక్కడికక్కడే ధ్వంసం చేశారు. అమీర్పేట్ మెట్రో స్టేషన్లోని ఫుడ్ అవుట్లెట్లలో కూడా అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలోనే రత్నదీప్ రీటైల్ స్టోర్లో సీల్డ్ ప్యాక్ల నుంచి Cadbury Bournville dark chocolate leak అవుతున్నట్లు గుర్తించి ధ్వంసం చేశారు. జంబో కింగ్ బర్గర్స్ లో ఎఫ్ఎస్ఎస్ఏఐ నిబంధనల మేరకు సరైన లైసెన్స్ లేని వాటిని గుర్తించారు. ఆయిల్ను తిరిగి వాడే సమయంలో నాణ్యతను తనిఖీ చేసేందుకు టీపీసీ మీటర్ను ఉపయోగించడం లేదని అధికారులు తెలిపారు. అదే ప్రాంతంలోని కేఎఫ్సీలో కూడా ఫుడ్ నిర్వహించారు. సరైన మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్లు లేవని గుర్తించారు. Cream Stone, Naturals ice cream, Karachi Bakery, Roastery Coffee House, Shah Ghouse, thirty six Downtown Brew Pub, Macau Kitchen and Bar, Air Live, Taco Bell, Aha Dakshin, Sizzling Zo, Khansaab, Kritunga, Resto Bar లాంటి ప్రముఖ హోటల్స్ లో కూడా ఫుడ్ సేఫ్టీ లేదని గుర్తించారు.